హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే పాలకోవా రెడీ చేసుకుందాము. పాలకోవాకి ముందుగా మిల్క్ పౌడర్ అయితే తీసుకోండి రెండు కప్పులు. తర్వాత half cup sugar, half cup milk, ఒక పావు కప్పు వచ్చేసి నెయ్యి వేసుకోండి. తర్వాత ఉండలు లేకుండా ఇలా కలబెట్టుకుంటా ఉండండి. గ్యాస్ ఆన్ చేసుకున్న తర్వాత అలా కలిసిన తర్వాత ఇలా ఒక జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపల ఇలా అయిపోతుంది, టైట్ వచ్చేస్తుంది. ఇలా టైట్ అయ్యి ఇలా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు ఒక ప్లేట్లోకి నెయ్యి రాసుకొని అందులోకి ఇదైతే వేసుకోండి. పాలకోవా ఏ మందంలో అయితే చేసుకోవాలో తెలుసు కదా, ఆ మందంలో అయితే ఇలా వేసుకొని దాని మీద డ్రై ఫ్రూట్స్ అయితే కట్ చేసుకొని సన్నగా వేసుకోండి. తర్వాత ఇలా పీసెస్ పూర్తిగా చల్లారిన తర్వాత అయితే ఇలా పీసెస్ పీసెస్గా వచ్చేస్తాయి. చూడడానికి కూడా చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే అసలు చెప్పనవసరం లేదు. మీరు కావాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలా ఇలా పిల్లలకి చేసి పెట్టారంటే వాళ్ళు ఇంకా బయట అంగట్లో అసలు అడగరన్నమాట. కానీ చాలా ఈజీ రెసిపీ కూడా, జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ లోపలే అయిపోతుంది. ఒక్కరమే కూడా చేసుకోవచ్చు. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. మన